సో ఇప్పుడు నెక్స్ట్ ఎటు వెళ్తున్నాం?
ల్యాండ్స్కేపింగ్ కూడా ఉంది.
ఆహా.
సో వాళ్ళే ఇంటికి వచ్చి మెజర్మెంట్ అవన్నీ చేసి మీ ఇంట్లోకి కావాల్సింది పలడేరియం అని చెప్పి మట్టి లేకుండా హైడ్రోఫిలిక్ ఫోమ్ అని వాడి కంప్లీట్ ఒరిజినల్ ఐటమ్స్, వాటర్ తక్కువ పోసినా సరిపోద్ది, సన్లైట్ లేకపోయినా సరిపోద్ది. మీరు ఆ లాస్ట్ లో చూస్తే అదంతా పలడేరియం అంటారు. సో మొత్తం ఆ ప్లాంట్స్ అదంతా సేమ్ మీ ఇంట్లో అట్లా వచ్చేటట్టు చేస్తారు.
వావ్ అండి, this is so good.
Me apartment అయినా, మీ ఇండివిజువల్ హౌస్ అయినా, మీ గార్డెన్ ఎలా ఉన్నా మీ గార్డెన్ తగ్గట్టుగా అనువుగా ఇది మొత్తం చేంజ్ చేస్తారు. సో దాని ప్రకారం డిజైన్ చేసి మీ ఇంటికి వచ్చి మెజర్మెంట్ చేసుకుని దానికి ప్రకారంగా సూటబుల్గా కస్టమైజ్ చేసిస్తారు. సో మీ గార్డెన్స్, మీ ల్యాండ్స్కేప్ అవన్నీ కూడా మాతో చేసిస్తాం. సో మేము చేసే ఇళ్లలోనూ పెడతాం, మీ ఓన్గా చేసుకునే ఇంట్లో కూడా ఇది యాడ్ చేసిస్తాం.
అసలు ఈ ప్లాంట్స్ నిజమైన ప్లాంట్స్ లాగా అనిపిస్తలేవు. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. These are original plants and indoor and that too very healthy looking plants చక్కగా.
అవును. ఇవి నిజమైన ప్లాంట్స్. వాటర్ కూడా వీక్లీ వన్ టైం పోస్తే సరిపోతుంది. సన్లైట్ లేకపోయినా పర్వాలేదు. మీ ఇంటి లోపల ఉన్న లైటింగ్ కి తగ్గట్టు ఆ ప్లాంట్ సజెస్ట్ చేయటమే వీళ్ళ ఒక స్పెషలైజేషన్, నైపుణ్యం.
Okay, so that's really great. చాలా బాగుందండి రూపేష్ గారు.
మెయిన్ గా ఫర్నిచర్, ప్లాంట్స్, ఎవ్రీథింగ్ యాడ్ చేసిస్తాం. మేమంతా కొటేషన్లో అంతా చేసిస్తాం. మీకు ఉన్న దాంట్లో అంతా ఇంక మీరు 10 చోట్ల తిరగకుండా ఒకటే చోట మొత్తం మీ పనంతా అయిపోయేటట్టు.
ట్రూ, అదే ఇంపార్టెంట్.
పొద్దున్న వస్తే మొత్తం అన్ని సెలెక్షన్ చేసుకుని వెళ్ళిపోతే సాయంత్రానికి అయిపోతుంది. సో ఒకటే ప్లేస్ లో మీకు వన్ స్టాప్ లో అన్ని అయిపోయేటట్టు ప్లాన్ చేస్తాం.
సూపర్ అండి, నైస్.